ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలు అయితే విస్తారంగా కురుస్తున్నాయి. మరొక ఈ యొక్క వారం రోజుల వ్యవధిలోనే మళ్ళీ అకాల వర్షాలు కురవడంతో అయితే ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రైతాంగానికి అయితే తీవ్ర నష్టాన్నే మిగులుతుందని మనం ప్రధానంగా చెప్పవచ్చు. ఈ యొక్క అకాల వర్షాలతో నష్టపోయామని చెప్పేసి రైతులు గగ్గోలు పెడుతున్న నేపథ్యంలో ఈ యొక్క పిడుగులాంటి వార్త మళ్ళీ ఈ యొక్క తెలుగు రాష్ట్రాలకి మరి ఒక తీవ్ర తుఫాను పొంచి ఉందని చెప్పేసి ఇప్పటికే అధిక అధికారులు అయితే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ యొక్క అకాల వర్షాలు ఎక్కువగా కురిసిన నేపథ్యంలో వాయుగుండం బలపడితే తీవ్ర తుఫానుగా ఈ యొక్క రా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో చూడవచ్చు. ఈ యొక్క ఉప్పాడ తీరం వెంబడి అలలు కూడా ఎగసిపడుతున్న నేపథ్యం మనం చూడవచ్చు. ఒక విధంగా చూసుకుంటే ఈ యొక్క తీరం వెంబడి వస్తున్నటువంటి గాలులు అన్నీ కూడా కురవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క మోచా తుఫానుకు సంబంధించినటువంటి అప్డేట్ చూస్తే పశ్చిమ విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు ద్రోణి అయితే కొనసాగుతున్నట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అయితే తెలియజేసింది. ద్రోణి ప్రభావంతో కోస్తా రాయలసీమలోని తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని స్పష్టమైంది. కోస్తా నుండి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు విస్తార విస్తారంగా కురుస్తున్నాయి. మనం ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రైతులు ఈ అకాల వర్షాలకి ఇప్పటికే ముప్పై మూడు శాతం ప్రామాణ రైతులు పంటల్లో పంట దశలో ఉన్నాయి. పదిహేడు వేల ఎకరాలు అయితే నేల కొరికిన పరిస్థితి. ఈ యొక్క వరి అలాగా పదిహేడు వేల ఎకరాల్లో అయితే వరి అయితే అయింది. ఈ యొక్క కాకినాడ జిల్లాలో అకాల వర్షాలకు ప్రభావంతో ఇరవై ఒక్క ఇరవై ఒక్క మండలాల్లో దీని ప్రభావం ఉంది. ఉమ్మడి ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో కనపడుతుంది. ఈ యొక్క వర్షపాతం చూసుకుంటే తాళరేవులో ముఖ్యంగా కాకినాడ జిల్లా తాళరేవులో తొంభై ఒక శాతం, కాజులూరులో అరవై తొమ్మిది శాతం, కాకినాడలో నలభై ఏడు శాతం కూడా, కరప కాకినాడ గ్రామీణ ప్రాంతాల్లో నలభై నాలుగు శాతంగా వర్షపాతం అయితే నమోదు నమోదైన పరిస్థితి మనం ప్రధానంగా కనపడుతుంది. మరో మరో ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క అల్పపీడనం ఈ యొక్క వాయుగుండంగా మారి ఈ యొక్క బంగాళాఖాతంలో వచ్చినటువంటి తుఫాను తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆరో మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క వాయుగుండంగా ఏర్పడుతుంది. వాయుగుండం కాస్త బలపడి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో ఈ యొక్క వర్షాలు విస్తారంగా కురుస్తున్న ఉన్న నేపథ్యంలో అది మరింత బలపడి తుఫానుగా మారితే మరింత ప్రమాదంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో పక్కన ఈ ఎడతెరిపి లేని వర్షాల వర్షాలతో రైతులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరో పక్కన వరి పనుల మీద తడిసి ముద్దైన పరిస్థితి, మరో పక్కన ఉద్యానవన పంటలు కూడా తీవ్ర నష్టపోయాయి. అలాగే అరటి తోటలు, మరి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రాజానగరంలో ఉన్నటువంటి అరటి తోటలు అయితే పూర్తిగా నష్టపోవడంతో కొరిగిన పరిస్థితి. అవి వందల ఎకరాల్లో అరటి తోట నష్టమైంది. అలాగే ఆ వేల ఎకరాల్లో అయితే వరి పంట అయితే పూర్తిగా నష్టపోయింది. ఈ యొక్క కళ్ళల్లోనే తడిసి ముద్దైనటువంటి ధాన్యం అయితే ఎక్కడికక్కడ రైతులు కళ్ళల్లోనే ఆరబెట్టుకున్నారు. ఆరబోసిన ధాన్యానికి మళ్ళీ వర్షం, అకాల వర్షం తోడైంది. అకాల వర్షానికి మళ్ళీ తుఫాను వస్తుందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో రైతు అయితే ఇంకా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తడిసిన ధాన్యంతోనే కళ్ళల్లోనే ఆరబోస్తున్నాడు. ఎండ కాస్త ఆరబోద్దామని చెప్పేసి ఆరబోసిన నేపథ్యంలో మళ్ళీ అకాల వర్షాలు వచ్చి కురుస్తున్న నేపథ్యంలో రైతు కంటతర పడుతున్నారు. ఒక ప్రభుత్వం అధికారులే కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే తుఫాను హెచ్చరికలు చేసిన నేపథ్యంలో అధికారులు కూడా వాళ్ళు కూడా హెచ్చరికలు జారీ చేశారు. మరో పక్కన చూసుకుంటే ఇప్పుడు ఇప్పటికే వేట నిషేధం అమల్లో ఉన్నప్పటికీ చిన్న చిన్న మరబొడ్లతో వెళ్ళి వేట ఆడుకుని చిన్న చిన్న వేట ఆడుకునే మత్స్యకారులను కూడా ఎక్కడ కూడా సముద్రంలోకి వేటకెళ్ళొద్దని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. మరో పక్కన చూసుకుంటే ఈ యొక్క ఇప్పటికే పంట నష్టపోయినటువంటి రైతులను అధికారులు కూడా గణన చేయమన్నారు. ఇప్పటికే లెక్కలు వేస్తున్న అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఇప్పటికే జిల్లా జాయింట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఇలాఖ్య వెళ్ళి పంట నష్టపోయినటువంటి ఈ యొక్క కాకినాడలోని కరప మండలంలో ఉన్నటువంటి పంట నష్టపోయిన కూడా పరిశీలించారు. ధాన్యం తడిసిన ధాన్యాన్ని పరిశీలించడం జరిగింది. పరిశీలించిన నేపథ్యంలో చూసుకుంటే తీవ్రంగా నష్టపోయినటువంటి తడిసిన ధాన్యాన్ని కూడా ఏపీ సీఎం కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికార యంత్రాంగం హెచ్చరికలు జారీ చేసింది. ఈ యొక్క తడిసిన ధాన్యం తేమ శాతం ఉన్న ధాన్యాన్ని అయితే ఆరబోసు ఆరబోతు ఆరబోసి తర్వాత ధాన్యాన్ని కొనుగోలు చేయమన్నారు. ఏది ఏమన్నా తగిన గిట్టుబాటు ధరగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రతిపక్షాల నాయకులు కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ ఉద్యమాలు చేపడుతున్నారు. మరో పక్కన చూసుకుంటే మళ్ళీ ఈ యొక్క ధాన్యాన్ని మళ్ళీ ఆరబోసి మరి కోతల్లో ఉన్నటువంటి కొన్ని చోట్ల తడిసిపోయిన ధాన్యాన్ని కూడా ఇప్పటికే రైతులు రోడ్లపైకి తెచ్చుకుని ఆరబోస్తున్నారు. ఆరబోస్తున్న నేపథ్యంలో మళ్ళీ వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న పరిస్థితి ముఖ్యంగా ఉంది. కళ్ళల్లో తడిసినటువంటి ధాన్యంతో అయితే కన్నీళ్లు పెడుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు అలాగే అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఈ యొక్క ముమ్మిడివరంలో జనసేన సంబంధించినటువంటి నాయకులు వెళ్ళి ఆందోళన చేపట్టారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలంటున్నారు. మళ్ళీ ఈ వర్షాలు అకాల వర్షాలతో తుఫాను హెచ్చరికల బలపడుతుంది. ఈ యొక్క ఆరవ తేదీ ఆరవ తారీఖున ఈ యొక్క మోచా తుఫాను ఏదైతే ఉందో వాయుగుండంగా మారి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారి అది కాస్త అది కాస్త బలపడి మరింత ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మరింత వర్షాలు మన ఏపీలోని అన్ని చోట్ల కూడా వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అధిక అందరూ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇప్పటికే నిన్న మొన్నటి వరకు ఎండల ఎండాకాలంలో కురిసినటువంటి ఈ వర్షాలు అకాల వర్షాలకైతే రైతులు తీవ్రంగా నష్టపోయినప్పటికీ ఇప్పటికే మరి మరీ భారీ వర్ష సూచన హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు అధికార యంత్రాంగం కూడా ఎవరు కూడా పంట పొలాల్లోకి ఎవరు కూడా వెళ్ళొద్దన్నారు. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు పడతాయి. అలాగే మోస్తరు నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు కొన్ని మరికొన్ని ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఎవరు కూడా చెట్ల చెట్ల కింద కూడా వెళ్ళొద్దని చెప్పేసి ఇప్పటికే ఐడి ఐఎండి అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరో పక్కన వాతావరణ శాఖ కూడా ఈ యొక్క తుఫాను మరింత బలపడితే ప్రమాదం ఉండదని చెప్పేసి మోచా తుఫానుకైతే అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క మోచా తుఫాను అయితే తీవ్ర ప్రభావం ఎక్కువగా ఏపీ పైన ఉంటుంది. ఒకవేళ బలపడితే బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడిన మరో నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా ఏర్పడి మోచా తుఫాను ఈ యొక్క తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలో తుఫాన్ పెను తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అంటున్నారు. ఇంకా దీని మీద మరింత అప్డేట్ వాతావరణ శాఖ నుంచి మరి కొన్ని కొన్ని గంటల్లో వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అకాల వర్షాలు అయితే రైతులను అయితే కోలుకోలేని దెబ్బతీశాయి. ఒక జనజీవనం కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేని వర్షాలతో జనజీవనం కూడా పూర్తిగా స్తంభించిన పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. ఈ యొక్క తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఉప్పాడ తీరం వెంబడి కూడా ఆ ఈ యొక్క సముద్ర తీరం వెంబడి అలలు కూడా ఎగుసిపడుతున్న పరిస్థితి ప్రధానంగా ఇక్కడైతే కనపడుతుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ యొక్క అకాల వర్షాలు ఎండల్లో వచ్చినటువంటి అకాల వర్షాలు కావచ్చు, ఈ యొక్క ఎండల్లో ఒక తుఫాను వచ్చే అవకాశం ఉంది. మోచా తుఫానుగా నామకరణం చేసిన ఆ తుఫాను నుండి ఎటువంటి ప్రమాదం ఉండి ఏదనేది కూడా మరి కొన్ని గంటల్లో మనకి వాతావరణ శాఖ నుండి కూడా హెచ్చరికలు జారీ చేసే అవకాశం మనకు ముఖ్యంగా కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ బన్నీతో ప్రకాష్, rtv, ఉప్పాడ నుంచి.